Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, తన యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Five of pentacle energy వచ్చిందండి. మీ పర్సను అంటే గతాన్ని ఎక్కువగా తలుచుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని డబ్బు పరంగా ఇబ్బందులు అయితే పెట్టి తన లైఫ్లో నుంచి లెఫ్ట్ చేసి పంపించడం అనేది జరిగిందంటే మిమ్మల్ని ఆర్థికంగా ఫైనాన్షియల్గా లాస్ చేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీరు వద్దు అనేలాగా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ మీ యొక్క లైఫ్లో ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎలాంటివి లేకుండా చేసేసి మిమ్మల్ని నడి రోడ్డు పైన నిల్చోబెట్టడం అనేది జరిగింది. ఇక్కడ జెండర్ పరంగా తీసుకుంటే ఎవరైనా చూజ్ చేసుకోవచ్చు, మేల్ అయినా ఫీమే ఫీమేల్ అయినా. మీరు ఎవరి కోసం అయితే ఈ రీడింగ్ చేస్తూ చూస్తూ ఉన్నారో ఆపోజిట్ జెండరు లేదా మీ మీ రిలేషన్కు ఆపోజిట్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా మీరు రిలేటెడ్గా తీసుకోవచ్చు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, కానీ ఇప్పుడు వారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. వారు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారా లేదా అంటే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీతోటి అన్నీ సమృద్ధిగా ఉండి ఒక కొత్త లైఫ్ అనేది ఏ విధంగా ఉండాలంటే ఒక అబండెన్స్ సెక్యూరిటీ తోటి కూడిన ఒక మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలి అని ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు లేనిది ఆ వ్యక్తి నేను ఉండలేను అనే స్థితిలో ఇప్పుడు వచ్చేసారు. అంటే తనకి కెరీర్ వైజ్ అయినా లేదా ఆపర్చునిటీస్ వైజ్ అయినా ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఇక్కడ ఏంటంటే గతంలో మిమ్మల్ని నిందించి అవమానించారు. ఇక్కడ కిడ్స్ కూడా చూపిస్తూ ఉన్నారు. మీ రిలేషన్ అనేది ఎండ్ కాకపోవడానికి కూడా ఇక్కడ మెయిన్ రీజన్ పిల్లలేనండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వాళ్ళ యొక్క రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలని ఆ పర్సన్ ఎంత ప్రయత్నించినా లేదా మీరు ఆగిపోయి ఉండొచ్చు కిడ్స్ కోసము. ఈ రిలేషన్లో మీకు ఎప్పుడు బాధే తప్ప తను ఎప్పుడు ఇతరులతోటి కొలాబరేషన్ అవుతూ మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ థర్డ్ పార్టీస్ చెప్పిన మాటలు గతంలో ఊరికే పట్టుకునే వాళ్ళు అనమాట. ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు చూసి మీరు కూడా వెక్స్ అయిపోవడం అయితే జరిగింది. మీరైతే ఇబ్బందుల పాలైతే అవుతూ ఉన్నారు. కావాలనే మిమ్మల్ని ఇబ్బందుల పాలైతే చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఒక టీమ్ మెయింటైన్ చేసి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నా అని ఎంతో ప్రయత్నం అయితే చేశారండి. అంటే మీకు ఎలాంటి ప్రాఫిట్స్ బెనిఫిట్స్ కూడా ఉండొద్దు తన నుంచి. మీరు ఒకవేళ పోలీస్ స్టేషన్స్ కోర్టుల చుట్టూ తిరిగినా కూడా మీకు ఒక సింగిల్ ఎంపీ కూడా రావద్దు. తప్పు తను చేసైనా తనే మంచి వాళ్ళని, తనకే అన్యాయం జరిగిందని, తను ఒక మంచి వ్యక్తినని కూడా తను క్రియేట్ చేసుకొని రానివ్వను అనుకున్న ఈ వ్యక్తి ఈరోజు మళ్ళీ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మీరు తన లైఫ్లో లేకుండా ఉంటే తన జీవితం ఇంకొక రకంగా ఉండబోతుంది. ఎందుకు అన్నంటే తన యొక్క బ్రదర్సే కానీ, సిస్టర్సే కానీ, పేరెంట్సే కానీ ఈ వ్యక్తిని ఒక పని మనిషిలాగా యూటిలైజ్ చేసుకుంటూ ఇతనికి లైఫ్ అనేది లేకుండా చేసి ఇతనికి చెడు ముద్ర అనేది వేసి పోతే ఇతని జీవితమే పోయింది, మాకొచ్చింది ఏమున్నది అనేసి అతన్ని జీవితంతో ఆటలు ఆడుకుంటూ పబ్లిక్గా పోతే పోయినా ఇతని ఇమేజే పోతుంది, వాళ్ళకి వచ్చేది ఏం లేదు కదా. తర్వాత ఇతనికి డ్రగ్స్, ఆల్కహాల్ అలాంటివి అలవాటు చేసి వాళ్ళ యొక్క ఆస్తులు అంటే మీ పర్సన్కి సంబంధించిన ఆస్తులు, మీకు సంబంధించిన ఆస్తులు మీ పర్సన్ దగ్గర ఉన్నట్లయితే అవన్నీ కూడా వాళ్ళు లాగేసుకోవచ్చు అనే లాంటి వాళ్ళ యొక్క దూరాలోచన చేసి మీ పర్సన్కు వాళ్ళు సపోర్టుగా ఉన్నట్టు మీ పర్సన్ చేత మిమ్మల్ని సైడ్కు తప్పించడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ వాళ్ళు ఏది చెప్తే అదే వినేలాగా వండుకుంటూ మీ పైన చాలా అకృ అకృత్యాలు అనేటివి చేశారండి. చేసి మిమ్మల్ని అయితే ఇబ్బందులు అయితే పెట్టారు. ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే చిన్న ప్రపోజల్ పెడుతూ ఉన్నారు మీకు. ఆ పెట్టేసి కూడా మీ లైఫ్లోకి రావాలి. ఈ పర్సన్కి అయితే మైండ్ మెచ్యూరిటీ అయితే ఉండదు.
మీరు చూసే వాళ్ళ ఆపోజిట్ జెండర్ ఎవరైనా కూడా, మీ వ్యక్తి మీకంటే ఫైవ్ ఇయర్స్ పెద్ద అయినా, ఎవరు ఎంత ఉన్న ఏజ్ అయితే తను మాత్రం ఇమ్మెచ్యూరిటీగానే బిహేవ్ చేస్తారు. అంటే వేరే వాళ్ళు ఎలా బుట్టలో అంటే ఎవరైనా బుట్టలో వేసుకుంటారు కదా, ఈజీగా పడిపోతారనమాట. అంటే నువ్వు గ్రేట్ అని పొగిడినా, లేదంటే నీకు ఇంత డబ్బు ఉందని చేసినా, తన ప్రాపర్టీస్ గురించి పొగిడినా తను పడిపోతారనమాట. మీరు అలా కాదనమాట. నువ్వు ఇది what is what అనే లెక్కన మీరు చెప్తారు. అది నచ్చలేదు తనకి, తన యొక్క భజన చేయలేదు మీరు. అందుకు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. తను మీతోటి ఉంటే సాటిస్ఫైడ్గా ఈ రిలేషన్లో ఆనందం అయితే పొందలేదు. తనకేంటంటే లగ్జరీ లైఫ్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి. అంటే ఒక రకంగా చెప్పాలనంటే మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ వాళ్ళ యొక్క సాత్వన కోరుకునే టైప్ ఈ పర్సను. వాళ్ళ కోసం ఎంత దూరమైనా జర్నీ చేసి వెళ్తారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను. మీకంటే సింగిల్ ఎంపీ కూడా పెట్టరు, కానీ ఇతరులకైతే పెడతారనమాట. అది మిమ్మల్ని ఏడిపించడానికి ఎంత మనీ అయినా ఇన్వెస్ట్ చేస్తారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను. ఇప్పుడు ఆ పర్సన్ క్రాస్ రోడ్లో ఉన్నారండి. ఏంటంటే <coughs> మీ లైఫ్లోకి రావాలా, లేదంటే మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా ఎండ్ చేసుకోవాలా, మీతోటి ఇక్కడేమో న్యూ బిగినింగ్ చేసుకోవాలనుంది, ఇక్కడేమో ప్రపోజల్ పెడుతున్నారు. కానీ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలు జ్ఞప్తికి వస్తున్నాయి. అలాగే ఫర్దర్గా ఇక్కడనేమో తను మిమ్మల్ని నిందించారు. అంటే చుట్టూ ఉన్న వాళ్ళే హెల్ప్ తీసుకొని ఎంతమంది పర్సన్స్ని తన గొడవకి యూటిలైజ్ చేసుకోవాలో అంతమందిని మీకు శత్రువులుగా చేస్తూ, మిమ్మల్ని మానసికంగా వేధిస్తూ, శారీరకంగా తను హింస పెడుతూ, మానసికంగా ఇతరులతోటి హింసిస్తూ మీ యొక్క పతనం అనేది కోరుకున్నారు. అంటే మీకు మీరే ఒక సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళాలి అనేది తన యొక్క ఆలోచన. అంటే తన యొక్క చేతులకు మట్టి అంటకుండా మిమ్మల్ని రకరకాల ప్రయత్నం అనేది చేస్తూ ఇబ్బందులు పెడుతూ ఈ పర్సను మీ యొక్క ఎమోషన్స్ తోటైతే ఆడుకున్నారండి. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. తనకి స్ట్రైట్ ఫార్వర్డ్గా వచ్చి మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం కూడా లేదు. ఎందుకు అనంటే తను ఆల్రెడీ తప్పు చేశారు. మేము మీకు ప్రతిదీ సమాధానం చెప్పాలి. మీరు గతంలో లాగా ఏం నిలదీయకుండా అసలు నేను నీ లైఫ్లోకి వచ్చిన, మరి నీ లైఫ్లోకి నేను ఏం చూశానో వచ్చాను, దేనికోసం వచ్చాను, నీకు నాకు రిలేషన్ అనేది ఎలా ఏర్పడింది అనే విధంగా మీరు నిలదీసే టైప్లో మీరు తయారయ్యారనమాట. మీ ఎనర్జీస్ చూస్తే తనకి భయం అనేది వేస్తుంది. ఎందుకు అనంటే మీరు గతంలో లాగా లేరు, ప్రతి ఒక్కటి కూడా నిలదీస్తున్నారు. మీకు క్వశ్చనింగ్ చేసే నాలెడ్జ్ అనేది వచ్చింది. అంటే గతంలో కూడా ఉంది, కానీ ఏంటంటే ఈ పర్సను మిమ్మల్ని తొక్కేసేవాళ్ళు అనమాట. అలా చేయడం వల్ల మీరు వచ్చు ఎందుకు వచ్చిన బాధ, నా లైఫ్ ఏదో నేను అనేలాగా మీరు అలా ఉండిపోతూ ఉండేవాళ్ళు అనమాట. టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఇక్కడ మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే దూరంగా ఉండి కూడా మిమ్మల్ని ఏం చేస్తే బాగుంటుంది అనేలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు.
ఏం చేస్తే ఈ పరిస్థితులు అనేటివి బాగుంటాయని ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఈ పర్సన్ వర్క్ ప్లేసెస్లో కూడా బాధపడుతూ ఒంటరిగా ఉంటూ ఎవరితో కొలాబరేట్ అయితే కావడం లేదు. ఎందుకంటే తప్పు తను చేశారు. ఏ తప్పు చేయని వాళ్ళు హ్యాపీగా ఉంటారండి. తప్పు చేసిన వాళ్ళే అంత సంతోషంగా ఉండలేరు. ఎందుకంటే వాళ్ళని పది మందిలోకి వెళ్ళినా వీళ్ళకి రెస్పెక్ట్ అయితే ఉండదు. వీళ్ళని ఎలా ట్రీట్ చేయాలో, ఎంత సంస్కారవంతులో అందరికీ ఆటోమేటిక్గా తెలిసిపోవడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ తన లైఫ్లో గొడవలు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే థర్డ్ పార్టీ ఆర్గ్యూ చేస్తుందనమాట. మీతో ఉన్న రిలేషన్ని పూర్తిగా ఎండ్ చేసుకోమని, తనకు కమిట్మెంట్ ఇవ్వమని అడుగుతుంది. దానికి ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మీతోటి రిలేషన్ అనేది ఎండ్ కాలేదు. ఈ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసుకోకుండానే ఇంకొక అనదర్ పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళారు. అక్కడ వాళ్ళు కమిట్మెంట్ అనేది అడుగుతూ ఉన్నారు. అక్కడ కమిట్మెంట్ ఇవ్వలేక, ఇలా మీతో రిలేషన్ ఎండ్ చేసుకోలేక తనకేం చేయాలో అర్థం కావడం అయితే లేదు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసిన మీ లైఫ్ మీరు అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. అది చూసి ఈ పర్సన్కి చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది అనమాట. మీరు మంచి వ్యక్తులు, మీరు జెన్యున్ పర్సన్, అన్నీ మీ యొక్క స్వభావం క్వాలిటీస్ అయితే అన్నీ తనకి తెలుసు. తను మీకు కావాలని ద్రోహం అయితే చేశారు. ఇలా తను ప్రతి ద్రోహం అనేది చేస్తూ మీ యొక్క జీవితాన్ని అయితే చిన్న భిన్నం చేస్తూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని వెళ్ళారు. కానీ ఈ పర్సన్ మళ్ళీ మీతోటి అయితే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. అందుకు థర్డ్ పార్టీ అయితే అభ్యంతరాలు అయితే చెప్తూ ఉందన్నమాట. అంటే వారి యొక్క గ్రోత్ కోసం మిమ్మల్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయమని చెప్తుంది. కొందరికైతే ప్రాణాపాయ స్థితి కూడా కలిగించమని థర్డ్ పార్టీ మీ యొక్క వ్యక్తిని మోటివేషన్ అయితే చేస్తూ ఉందన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశులండి. మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులండి. ఇవి రావడం అయితే జరిగింది. తొమ్మిది రాశులు వచ్చాయండి. ఈ తొమ్మిది రాశుల వాళ్ళకి ఎక్కువగా రెజనేట్ అవుతుంది. నైన్టీన్, సిక్స్టీన్ డేట్ ఆఫ్ బర్త్లు అండి ఇవి. Seven, eighteen, six, twenty five, two, ten, eleven, thirty one, F letter, Q letter, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. G letter, Y letter, M letter, N letter, K letter, V letter, D letter, B letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.